నమస్తే, welcome to vlog. ఇది వ్లాగ్ ఏంటంటే నేను నా బండి సెల్ చేయబోతున్నా, KTM Rc125 అనమాట. ఇప్పుడు నేను ఆర్టీ ఆఫీస్కి వచ్చిన సీసీ కోసం. సో ఫ్రెండ్, ఇప్పుడు మనం హనంకొండ డిస్ట్రిక్ట్ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ చేంజ్ అయిపోతున్నాం బండి TS 007. So friends, మనం అయితే మేము ఆర్టీ ఆఫీస్ పోయి ఒక ఫోటో సైన్ పెట్టేసి వచ్చేద్దాం. ఫ్యాన్ ఏమైనా పేపర్లు వస్తాయి ఫ్రెండ్. ఆ తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం బండి అమ్మేసాం అనమాట. అమ్మేసి అంటే లింగంపల్లి చెన్నై అనమాట. ఫ్రెండ్స్, మనమైతే మనం ఆర్టీ ఆఫీస్ పోయి మనం సైన్ పెట్టేసి ఫోటో దిగేసి వచ్చేద్దాం. అక్కడ మనకి ఏజెంట్ వచ్చేసి, మనకి ఏజెంట్ వచ్చేసి ఈయనే అనమాట. అన్న, ఇప్పుడు మన పేపర్ రెడీ అయినాయి. కోడిదేనా?
ఇది అన్నీ చూసుకుంటాడు, నువ్వేం చెప్పకు. ఆరో నెంబర్ ఇట్లా ఆయననే చూసుకుంటాడు ఇట్లా తీసి.
అనిల్.
ఒరిజినల్ ఆధార్ కార్డు ఇచ్చేసి.
పోదాం ఆటో లోపలికి. మనకి లోపలైతే మనకి కెమెరా అలో లేదు. సో ఫ్రెండ్స్, మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం. మనకైతే పేపర్లు వచ్చేసినాయి, కోడి కూడా వచ్చేసింది, వెళ్ళిపోదాం ఇక. అయితే బస్ ఎక్కి హైదరాబాద్కి. ఆర్టీ ఆఫీస్ నుంచి వచ్చారు, లేట్ అయింది సీజ్ వచ్చేసరికి. అయితే మనం డైరెక్ట్ ఉప్పల్ పోయి, ఉప్పల్ నుంచి మనం మెట్రో ఎక్కుదాం direct Miyapur last stop. So friends, ఇప్పుడు నేను బస్సులో ఉన్నాను. పోయేసరికి మినిమం 9:30, 10 అవుతుంది అనుకుంటా ఉప్పల్ పోయేసరికి. అయితే సీసీ తీసుకున్నాం ఆర్టీ ఆఫీస్ పోయి. ఇప్పుడైతే నేను నా బండి సేల్కి వచ్చేసి బండి అమ్మేస్తున్నాను అనమాట, కొన్ని ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల. ఇప్పుడు మనం కూకట్పల్లి దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే మనం నా బండి గోడౌన్ పోయింది చెకింగ్ చేయడానికి. బండి అమ్మేసిన నాకు ఏదైనా ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కొన్ని సడన్గా డెసిషన్ తీసుకున్నాను అనమాట బండి అమ్మేద్దామని, కొన్ని ఫైనాన్షియల్ రీజన్స్ వల్ల. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కూకట్పల్లి దగ్గర ఉన్నాను. మొత్తం అన్ని బండ్లు, అన్ని రకాల బండ్లు ఉంటాయి అన్నమాట ఇక్కడ. KTM Duke, మంచి మంచి MT బండ్లు, RN5 బండ్లు మనకి నచ్చిన ప్రైస్ మనకి వస్తాయి. సో ఫ్రెండ్స్, మనం ఆ తర్వాత మనం బండి వచ్చినాక చూద్దాం ఆ ప్రైస్ మనం ఎంత అవుతుందో తెలుసుకుని. మనకి అన్ని రకాల బండ్లు ఉన్నాయి, మొత్తం రకాల బండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు మన వచ్చేసి మెట్రో పిల్లర్ 875 దగ్గర ఉంది ఈ షాపు.
మనకి మంచి మంచి మనకి రీజనబుల్ ప్రైస్లో మనకి సెకండ్ హ్యాండ్ బైక్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఒకవేళ అన్ని బండ్లు ఉంటాయి ఇక్కడ వరుసగా. ఇప్పుడు మీకు చూపిస్తాను. కానీ నాకు బండి అమ్మేస్తున్నా, నాకు ఏదోలా ఉంది ఫ్రెండ్స్. కానీ తప్పదు కదా, కొన్ని రీజన్స్ వల్ల అమ్మాయి వస్తుంది. ఇది మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్, మాత్రం ఎమోషనల్ బ్లాగ్ అనుకోండి, ఒక ఎమోషనల్ బ్లాగ్. ఇప్పుడైతే బండి కింద ఉంది, కింద పైకి వస్తుంది. ఆ తర్వాత లాస్ట్ చూద్దాం. ఇదే last bye bye to KTM RC 125 అనమాట. ఇది వచ్చేసి నా డ్రీమ్ బైక్. కానీ చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. పైకి నవ్వుతున్నా కానీ లోపల ఎంతో బాధగా ఉంది. నేను చాలా ఇష్టపడి కొనుక్కున్న బండి, కానీ ఎప్పుడు ఇట్లా అవుతుంది ఎప్పుడు అనుకోలే, ఎప్పుడు అమ్మేస్తా అని లైఫ్లో కూడా అనుకోలే. సరే, ఈ బండి కాకపోతే ఫ్యూచర్లో ఇంకా మరో బండి కొనుక్కుందాం, ఇంకా పెద్దది కొందాం. మీరు సపోర్ట్ చేస్తే ఇది కాదు ఇంకా వేరే బండి అయినా కొనుక్కుంటాను అనమాట. ఇంకా మీ చేతిలో ఉంది. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ఎంతో మంది వస్తారన్నమాట ఈడ ఈ బండి షోరూమ్ దగ్గరికి. సెకండ్ హ్యాండ్ బైక్స్ అనమాట. కూకట్పల్లి దగ్గర మొత్తం అన్ని మోటార్స్ ఉంటాయి, అన్ని మోటార్స్ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ కూకట్పల్లి దగ్గర. ఇక్కడ చూసుకుంటే అన్ని దాదాపు చాలా డీలర్స్ అన్నమాట. అన్ని రకాల బండ్లు మొత్తం A to Z. మీకు ఏ బండి కావాలో ఆ బండి, Pulsar, MT, KTM, Duke, Enfield, Meteor, Bullet, Interceptor, GT 650, Avengers, స్కూటీలు మనకి బడ్జెట్ ఫ్రెండ్లీనే వస్తాయి అన్నమాట. ఇక్కడ మీకు వాటి ప్రైస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కింద చూసి అన్ని ఒక్కొక్కటి ప్రైస్ అన్ని చూపిస్తాను మీకు. నేను రాయల్ ఎన్ఫీల్డ్ ఇంటర్సెప్టర్ 2,29,000 ఉన్నది ఈ బండి. ఇది కూడా ఇంటర్సెప్టర్ అండి ఫ్రెండ్స్. ఇది వచ్చి ఇంటర్సెప్టరే. ఇది వచ్చేసి 2,55,000 ఉన్నది. ఇది వచ్చేసి జావా 2019 మోడల్, 1,09,000 ఉన్నది ఫ్రెండ్స్ ఈ బండి. Yellow colour Enfield, Royal Enfield అనమాట ఇది. ఇది కూడా జావానే. ఇది ప్లాటినం, ఈ స్ప్లెండర్, హోండా, అన్ని బండ్లు, అన్ని రకాల బండ్లు ఉన్నాయి ఇక్కడ చూసుకుంటే. అంటే KTM Duke అనమాట, 200 cc Duke, 2,20,000 ఉన్నది.
సేమ్ నాలాంటి బైకే ఇది, Rc125 Duke. చాలా 1,50,000 బండి చూసుకుంటే. చూడండి, అన్నీ ఉన్నాయి మనకి. మొత్తం అంతా KTM brand అన్నమాట ఇదంతా. ఇది చూసుకుంటే రైడర్, ఇది వచ్చి లేటెస్ట్ బండి అనుకుంటే. TS 07 అనేది కూకట్పల్లి కిందకి వస్తుంది, చందానగర్లో కిందకి వస్తుంది. TS 08 అంటే మన మేడ్చల్ దగ్గరికి వస్తుంది అనమాట బండి చూసుకుంటే. ఏమైనా పల్సర్ కూడా ఉన్నాయి ఇక్కడ మంచి ఎంటీ అంటే వచ్చేసి 1,35,000 ఈ బండి. ఇట్లా చూసుకుంటే పోతే చాలా బండ్లు ఉన్నాయి. మంచి బండి, మనకు మంచి రీజనబుల్ ప్రైస్ వస్తాయి అనమాట ఈ బండ్లు. ఇది వచ్చేసి ఎక్స్పల్స్ బండి. బండి అవెంజర్లు వచ్చేసి గిక్సర్. చాలా మంది అయితే బండ్లు తీసుకుంటారు. ఇది స్కూటీ అన్నమాట, డియో. జస్ట్ 69,000 ఉన్నది బండి. ఇక మొత్తం ఓవరాల్ చూసుకుంటే మనకి 100 200 బండ్లు ఉంటాయి. వీళ్ళు ఇక్కడ సేల్ చేసుకుంటారు, అమ్ముకుంటారు, సేల్ చేస్తారు. ఫ్రెండ్స్, మొత్తం అయితే మన బండి అయితే అమ్మేసినాం. ఇక్కడ చూసుకుంటే బాయ్ బాయ్ Rc125. ఇక ఉన్న చాలా బాగా నడుపుకున్నా కానీ అయితే అమ్మేసినాం. ఇక bye bye KTM, bye bye. Dealer అనమాట, డీలర్ మొత్తం.